అడవిలో మినుకు అనే చిన్న మినుగు పురుగు ఉండేది. మినుకుకు రాత్రి అంటే చాలా భయం. దాని చిన్న వెలుగు సరిపోదని అది అనుకునేది. ఒకరోజు మినుకు తన భయాన్ని పోగొట్టుకోవడానికి, తన వెలుగును పెంచుకోవడానికి ఒక పరిష్కారం కోసం వెతకాలని నిర్ణయించుకుంది. అది వెళ్తూ వెళ్తూ ఒక పెద్ద మర్రిచెట్టు దగ్గరకు చేరుకుంది. ఆ చెట్టుపై గురువు అనే తెలివైన గుడ్లగూబ ఉండేది. గురువుగారు, నా వెలుగు చాలా చిన్నది. నాకు రాత్రి అంటే భయం. నా వెలుగును ఎలా పెంచుకోవాలి? అని అడిగింది మినుకు. గురువు చిరునవ్వు నవ్వి, మినుకు, నీ వెలుగును ఇతరులతో పంచుకున్నప్పుడు అది రెట్టింపు అవుతుంది, అని చెప్పింది. గురువు చెప్పిన మాటలు విన్న మినుకు ముందుకు సాగింది. దారిలో దానికి దారి తప్పిపోయిన చిట్టి అనే చిన్న పిట్ట కనిపించింది. చిట్టి, నీకు దారి తెలియదా? నేను నీకు దారి చూపిస్తాను, అని అంది మినుకు. అది తన వెలుగును చిట్టికి చూపించింది. కొద్దిసేపటికి, ఒక పొదలో బుజ్జి అనే చిన్న కుందేలు దాక్కుని వణుకుతోంది. దానికి కూడా చీకటి అంటే భయం. మినుకు తన వెలుగును బుజ్జికి కూడా చూపించింది. బుజ్జి భయం పోయి, దానితో ఆడుకోవడం మొదలుపెట్టింది. మినుకు తన వెలుగును పంచుకున్నప్పుడు, దాని వెలుగు చాలా పెద్దదిగా, ప్రకాశవంతంగా మారిపోయింది. ఆ వెలుగుతో అడవి అంతా నిండిపోయింది. మినుకుకు అర్థమైంది, పంచుకోవడం వల్ల ఆనందం, ధైర్యం రెట్టింపు అవుతాయని.